హలో అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం. పాలకూరని ఇలా ఉల్లికారం పెట్టి చేస్తే ఆకుకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దామా? ఒక కట్ట పాలకూరని తీసుకొని క్లీన్ చేసి చిన్న పీసెస్గా తరిగి పెట్టుకోవాలి. ముదురుగా ఉండే కాడలు తీసేసి లేతగా ఉండే కాడలు పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. మిక్సర్ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వన్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. రుచికి తగ్గట్టుగా పావు స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీనిని మెత్తగా కాకుండా బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. ఉల్లిపాయ అనేది ఇలా చిన్న చిన్న పీసెస్గా కనిపిస్తూ ఉండాలి. మీ ఇంట్లో రోలు లాంటిది ఉంటే కుమ్ముకోండి, ఇంకా రుచిగా ఉంటుంది. కర్రీ కోసం ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఉల్లికారానికి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే రెండు ఎండుమిర్చి పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. జీలకర్ర ఉల్లికారంలో వేసాను అనేసి ఇంకా వేయలేదు. వీటిని ఫ్రై చేసుకొని ఈ పోపు దినుసులు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వన్ మినిట్ వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. ఈ పాలకూరని ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. కాసేపటికి పాలకూర అనేది ఈ విధంగా అవుతుంది కదా, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి. దీనిని ఒకసారి మిక్స్ చేసి పాలకూరతో పాటు మగ్గించుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందు కొద్దిగా సాల్ట్ వేసాం కదా ఉల్లికారంలో, దానిని చూసుకొని వేసుకోవాలి. ఆకుకూరలోంచి వాటర్ అనేవి ఈ విధంగా వచ్చేస్తాయి కదా, ఇవి మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కాసేపటికి వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాలు వేయించుకొని పొడి చేసుకున్న ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ప్యాన్కి అడుగంటే వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అడుగంటుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. పాలకూర పప్పు, పాలకూర ఫ్రై అనేది ఎప్పుడూ చేసేదేగా. ఈసారి ఈ విధంగా ఉల్లికారం పెట్టి పాలకూర ఉల్లికారం చేయండి, చాలా రుచిగా ఉంటుంది. కొంతమందికి ఆకుకూరలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఈ విధంగా ఉల్లికారం పెట్టి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. Thanks for watching.